నమస్తే, welcome to Priyanka's media. నేను మీ ప్రియాంక. ట్రంప్ నోటి దురుసుతనం మూడో ప్రపంచ యుద్ధానికి కారణమవుతుందన్న సంకేతాలు స్పష్టంగా వినిపిస్తున్నాయి. ఎందుకంటే జీ సెవెన్ శిఖరాగ్ర సదస్సు నుంచి ట్రంప్ అర్ధాంతరంగా మధ్యలో నుంచి వెళ్ళిపోయారు. అక్కడికి వచ్చినటువంటి ప్రపంచ దేశాల నేతలంతా కూడా వాళ్ళు మాట్లాడాల్సినటువంటి అంశాలను చర్చించే క్రమంలో మధ్యలో నుంచే అగ్రదేశమైనటువంటి అమెరికా వైదొలగడం కూడా అందరినీ ఆశ్చర్యపరిచింది. మరోవైపు రష్యా యుక్రెయిన్ యుద్ధానికి సంబంధించి అక్కడ ఏమైనా మాట్లాడతారేమో, ఏమైనా పర్సనల్గా చర్చించాలి, ఎందుకంటే అమెరికా యుక్రెయిన్కి సపోర్ట్గా ఉంది కాబట్టి ఏదైనా తమకు ఒక సపోర్ట్ని ఇస్తుందేమో అమెరికా అనేసి భావించినటువంటి ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీకి నిరాశ నెలకొంది. అదేవిధంగా పాకిస్తాన్ ఇండియాపై చేసినటువంటి దాడులకు సంబంధించి కూడా అక్కడ మాట్లాడేందుకు మోదీకి అవకాశం ఇవ్వలేదు ట్రంప్. సో అలాగే రష్యా అధ్యక్షుడు పుతిన్ను పిచ్చివాడంటూ కూడా ట్రంప్ ఇటీవల మాట్లాడడం, అతన్ని తిట్టడం కూడా మూడో ప్రపంచ యుద్ధానికి కారణంగా తెలుస్తోంది. ఏవైతే శత్రు దేశాలు ఉన్నాయో, అంటే మనకు శత్రు దేశం అయినటువంటి పాకిస్తాన్ సైనికాధికారి ఆసిఫ్ మునీర్ను కూడా లంచ్కి ఆహ్వానించడం, ఇంతకుముందు అమెరికా ఆర్మీ డే వేడుకలకు ఆయనను ఆహ్వానించారనే వార్తలు వచ్చాయి. కాకపోతే మళ్ళీ వైట్ హౌస్ లేదు మునీర్ను ఆహ్వానించలేదంటూ కూడా ఒక క్లారిటీనిచ్చింది. కాకపోతే ఈరోజు ట్రంప్ మునీర్ను లంచ్కు ప్రైవేట్గా ఆహ్వానించడం వెనక కూడా ఇండియాపై పాకిస్తాన్ని ఉసిగెల్పే ఒక చర్యగా అభివర్ణించవచ్చు. ఎందుకంటే ఇప్పటికే పాకిస్తాన్కి ఇండియాకు పడనటువంటి నేపథ్యంలో, పాకిస్తాన్ ఇండియాపై దాడులు చేసినటువంటి నేపథ్యంలో కూడా ఇండియా పైన దాడి చేసే చర్యగా, ఎందుకంటే మనం చూస్తున్నాం ఇరాన్ ఇజ్రాయెల్ వార్ అనేది ఇప్పుడు మూడో ప్రపంచ యుద్ధం వస్తుందా అనే సంకేతాన్ని మనకు ఇస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఫస్ట్ ఇరాన్ అణుబాంబులను తయారు చేయకూడదు, ఇరాన్ న్యూక్లియర్ వెపన్స్ను వాడకూడదు అనేసి ఒక సంధి కుదుర్చుకోవాలనేసి అగ్రరాజ్యం అమెరికా ప్రయత్నాలు చేసింది. సో అందుకు ఇరాన్ ఒప్పుకోలేదు. ఒప్పుకోక వాళ్ళు ఏంటంటే ముడి పదార్థాలను అన్నింటినీ కూడా సేకరించి అణ్వాయుధాలను వాళ్ళు తయారు చేసుకున్నారు. ఏ దేశానికైనా అణ్వాయుధాలు అనేవి ఖచ్చితం, కంపల్సరీ కాబట్టి తమ దేశాన్ని తాము రక్షించుకోవాలి కాబట్టి సో ఆ యొక్క భద్రత విషయంలో ఉంది. సో అణ్వాయుధాలు తయారు చేయకూడదంటూ ఒప్పందం చేసుకొని కారణంగానే ఇజ్రాయెల్ను ఇరాన్ పైకి ఉసిగొల్పాడు ట్రంప్. దీంతో చాలా పెద్ద యుద్ధ వాతావరణం ఏర్పడింది. ఇరాన్లోని పౌరులు భవనాలన్నీ కూడా కూలిపోయినటువంటి పరిస్థితి. సో ఇరాన్ పై ఇజ్రాయెల్ దాడి చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇరాన్ కూడా ఇజ్రాయెల్ పై మెరుపు దాడులు చేస్తుంది, అణుబాంబులు, క్షిపణులను ప్రయోగిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో ఇరు దేశాల మధ్య ఒక భీకరమైన యుద్ధ వాతావరణం నెలకొంది. సో ఇలాంటి యుద్ధాన్ని ఆపాల్సింది పోయి ట్రంప్ వ్యాఖ్యానించిన మాటలు ఏంటంటే కూడా ఇరాన్ సైనికాధికారి అయినటువంటి ఆయతుల్లా ఖమేనీని చంపేసినట్టయితే ఈ యుద్ధం ముగుస్తుందంటూ కూడా ఇజ్రాయెల్ ప్రధాని అదేవిధంగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇద్దరు చెప్పడానికి గల కారణం ఏంటంటే వాళ్ళు యుద్ధాన్ని ప్రేరేపించడం, యుద్ధం ఒకవేళ ఖమేనీని ఎందుకు చంపాలి అనేసి టార్గెట్గా పెట్టుకున్నారు. ఖమేనీ ఇరాన్కి ఒక సైనిక అధికారి, అంటే ఆ దేశంలో ఆర్మీ అనేది కేవలం ఖమేనీకి మాత్రమే జవాబుదారీ, అంటే ఆ దేశ అధ్యక్షుడు, ప్రధానమంత్రి ఎవరికి కూడా జవాబుదారీగా ఈ యొక్క సైన్యం ఉండదు. సో ఆ సైన్యం కేవలం ఎవరైతే సైనికాధికారి ఉంటారో వారికి మాత్రమే జవాబుదారీగా ఉంటుంది. ఆ సైనికాధికారి జారీ చేసే ఆదేశాలను మాత్రమే ఫాలో అయ్యే సైన్యం అది. సో దీంతో ఖమేనీకి కూడా చాలా కోపం వచ్చింది, నన్ను చంపాలని చూస్తున్నారు అనేసి. సో దీనికి యూరోప్ దేశాలు కానివ్వండి, ఇతర దేశాలు, యూదు దేశాలన్నీ కూడా మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందనేసి ఖమేనీ గట్టిగా చెప్పారు. ఎవరైతే మా పైన అన్యాయంగా ఈ దాడులు చేస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా తమ దాడులను ఎదుర్కోవాల్సి ఉంటుంది, తమకు కూడా ముప్పు తప్పదంటూ కూడా ఖమేనీ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ను అయితే చేయడం జరిగింది. ఇక మరోవైపు ఇటు ఇరాన్కు అన్ని దేశాలు అంటే ముస్లిం దేశాలైనటువంటి ఇరవై ఒక్క దేశాలు ఇప్పటికే మద్దతును ప్రకటించాయి. సో ఈ యుద్ధం సరైంది కాదు, అన్యాయంగా ఇరాన్పై దాడులు చేస్తోంది ఇజ్రాయిల్, ఇది కరెక్ట్ కాదు అంటూ కూడా పేర్కొనడం జరిగింది. కాకపోతే ట్రంప్ నోటి దురుసుతనం, మరోవైపు యుక్రెయిన్ రాజధాని అయినటువంటి కీవ్లో కూడా రష్యా మళ్ళీ అణుబాంబులను ప్రయోగించింది, అణుబాంబులను విసిరినటువంటి పరిస్థితి. సో యుద్ధ మేఘాలు ఎక్కడ చూసినా కమ్ముకుంటున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ చర్యలను ట్రంప్ అధికారంలోకి రాగానే ఆ దేశ అభివృద్ధి, అమెరికాకు సంబంధించిన విషయాలను అలాగే ప్రపంచానికి సంబంధించి మంచి చేయాలని భావించాలి, కానీ ఇట్లాంటి యుద్ధం తీసుకురావడం ఏంటంటూ కూడా అందరూ ఆశ్చర్యపోతూ ఉన్నారు. ట్రంప్ నోటి దురుసుతనం ఎక్కడి వరకు వెళ్తుందో అనేది కూడా ప్రధాన ప్రశ్నగా మారింది. ఎందుకంటే ఇటు పాకిస్తాన్తో సత్సంబంధాలు, అటు రష్యా అధ్యక్షుడు పుతిన్ని తిట్టడం, మరోవైపు ఇజ్రాయెల్ను ఇరాన్పై ఉసిగొల్పడం, ఇవన్నీ చర్యలు చూసిన తర్వాత మూడో ప్రపంచ యుద్ధానికి ఒకవేళ ఆ యుద్ధం గనక వస్తే దేశాలు దేశాలకు పాకినట్టయితే దానికి వంద శాతం ట్రంపే కారణం అవుతాడు అనేది కూడా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. సో ఈ పరిణామాలన్నీ జరుగుతుంటే కూడా ఇప్పటి వరకు ఐక్యరాజ్య సమితి స్పందించకపోవడం కూడా ఒక ఆశ్చర్యాన్ని కలిగించే అంశంగానే ఉంది. యుద్ధాలపై స్పందించి ఆ దేశాల్లో శాంతి చర్చలు జరిపే విధంగా కూడా ఐక్యరాజ్య సమితి తన యొక్క పాత్రను పోషించకపోవడం కూడా ఈ యుద్ధం ఇంకా మరింత తీవ్రతరం అయ్యే అవకాశం ఉన్నట్టుగానే కనిపిస్తూ ఉంది. సో ఇవి ఇప్పటి వరకు ఉన్నటువంటి latest updates. Please do subscribe Priyanka's Media. Keep watching.